Hi hello welcome back to Sowbhagya vlogs, welcome back to one more vlog అండి. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారండి? మేమైతే చాలా బాగున్నాం, మీరందరూ కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఇంకా అర్లీ మార్నింగే పూజతో స్టార్ట్ చేస్తున్నానండి. ఇది ఫ్రైడే వ్లాగ్ అండి. ఇంకా అమ్మవారి నవరాత్రులు స్టార్ట్ అయినాయి కదా, అయితే థర్స్డే నాకు చేసుకోవడానికి కుదరలేదండి. కాబట్టి నేను ఫ్రైడే స్టార్ట్ చేసుకున్నాను పూజ చేసుకోవడం. అర్లీ మార్నింగే నార్మల్ పూజ చేసేసుకొని ఇంకా దీపారాధన చేసుకున్నాను. మీలో ఎంతమంది గురువారం నుంచే స్టార్ట్ చేశారండి అమ్మవారి నవరాత్రుల పూజ? పొద్దున్నే ఇలా అమ్మవారికి చేసుకుంటే ఎంత ప్రశాంతంగా ఉంటుంది కదండి. మీలో ఎంతమంది చేసుకున్నారో నాకు కామెంట్ చేసి చెప్పండి. మామూలు పూజేనండి. అందరివి స్తోత్రాలు చదువుతూ ఈ విధంగా నేను వేడుకుంటున్నాను. ఇదండి పూజ అయితే అయిపోయింది. ఇది ఒక పాజిటివ్ వైబ్రేషన్ ఉంటుంది కదండి అర్లీ మార్నింగ్ ఇలా పూజ చేసుకున్నామంటే. అర్లీ మార్నింగ్ ఇలా చేసుకున్నాం అనుకోండి, మనసు ప్రశాంతంగా హాయిగా ఆ రోజంతా మంచిగా ఉంటుంది మనకి. ఏ ఏ పనులు చేసినా అన్నీ సక్సెస్ అవుతూ వస్తూ ఉంటాయి. వన్ ఆర్ టూ అలా వెళ్ళిపోయినా కొన్ని వరకు మనశ్శాంతిని అయితే ఇస్తుంది. అన్ని పనులు సక్సెస్గా అవుతాయని నా నా వరకు నేను నమ్ముతానండి. మంచిగా ఉంటుందని. ఇంక ఇక్కడైతే ఇంకా నవరాత్రులు కాబట్టి నేను కనకధార స్తోత్రము, దేవి ఖడ్గమాల స్తోత్రము, దుర్గా అష్టకము ఇవన్నీ చదువుకున్నానండి. మీలో ఎంతమందికి ఈ అలవాటు ఉందండి చదువుకోవడం అనేది? మంచిదే కదండి. ఏదో మనకు తోచినంత వచ్చే వచ్చినవి ఏదో తప్పులు లేకుండా చదువుకుంటే చాలు. ఒకవేళ అట్లా చదువుకునే ఇబ్బంది ఉన్న వాళ్ళు మనం టీవీలో పెట్టుకోనో లేకపోతే సెల్లో పెట్టుకొని అయినా మొబైల్లో అయినా పెట్టుకొని వింటూ కూడా పూజ చేసుకోవచ్చు. పొద్దున్నే మా వాడు ఉన్నాడు కదండి, వాడు టీవీలో వచ్చేసి ఇవి కార్టూన్స్ పెట్టుకుంటూ ఉంటాడు. ఇంకా బుక్లోనే చదివేసుకున్నానండి అన్నీ. ఒకసారి అలా చదివేసుకుని ఫాస్ట్ ఫార్వర్డ్ పెట్టేశాను. మీరు ఎవరైనా ఇలా ఇంట్రెస్ట్ ఉంటే యూజ్ అయితే ఇట్లా చదువుకోండి, చాలా మంచిదండి. అమ్మవారికి స్తోత్రం చేసుకుంటే మంచిదండి. ఇంకా దక్షిణామూర్తి స్తోత్రం చదువుకున్నా మంచిది డైలీ. తర్వాత గురుపాదుక స్తోత్రం చదువుకున్న గురుదేవుని యొక్క అనుగ్రహం దొరుకుతుంది. ఇక్కడైతే ఇంకా అయిపోయినాయి, దండం పెట్టేసుకుంటున్నాను నేను. దేవుడు అందరినీ చల్లగా కాపాడు తండ్రి. ఈ పూజలో ఏమైనా తప్పులుంటే దయించి క్షమించు. చదివిన దాంట్లో ఇంకేమైనా నేను తప్పుగా ఒకవేళ పలకకపోగా తప్పుగా చదివింటే క్షమించు తండ్రి అని చెప్పుకుంటున్నాను. ఇంకా మంగళహారతి ఇచ్చేసానండి. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్గా ఇంకా మొక్కేసుకుని ఇద్దండి మంగళహారతి.
అట్లా పూజ అంతా చేసుకున్నాం అనుకోండి, ప్రశాంతంగా ఉంటుంది. ఆ రోజు ఇంట్లో why positive vibration అంతా వస్తుంది మనకు. నేనైతే నమ్ముతానండి. అది ఎవరిష్టం వారిది, ఎవరి పద్ధతి వాళ్ళది. నేను మీకు నవరాత్రి శుభాకాంక్షలు చెప్తున్నాను నేను. రెండవ రోజు నవరాత్రి శుభాకాంక్షలు అండి. మీరు ఎలా పూజ చేసుకున్నారో నాకు కామెంట్ చేసి చెప్పండి అని చెప్తున్నాను నేను. ఇంతటితో పూజ పూర్తి చేసుకున్నాను. ఇంకా రొటీన్ ఇంక మళ్ళీ ఫస్ట్ గుడికి పోయొద్దామని చెప్పేసి నేను బయలుదేరానండి. మందార పువ్వులు ఉంటే చెట్టుకి తీసేసుకొని దాన్ని రావి చెట్టు వేప చెట్టుకి అర్లీ మార్నింగే రావి చెట్టు వేప చెట్టుకి ప్రదక్షిణలు వేసామనుకోండి చాలా మంచిదండి. అది అందరికీ తెలిసే ఉందని అనుకుంటున్నాను. ఒకవేళ ఎవరికైనా తెలియకపోతే మీరు తిరగచ్చు. అర్లీ మార్నింగే ఐదు చుట్లు వేసుకోవచ్చండి, చాలా మంచిది. నా లైఫ్లో అయితే చాలా అనుబంధమే ఉందండి రావి చెట్టు వేప చెట్టుకి తిరగడం వల్ల ఎంత మంచి జరిగిందనేది నాకు తెలుసు. ఇది వచ్చి జమ్మి చెట్టు అండి. ఇంక ఇప్పుడు నవరాత్రుల్లో జమ్మి చెట్టుకే ప్రాధాన్యత ఎక్కువ ఇస్తారు. ఎందుకంటే మన కౌరవులు పాండవులు వచ్చేసి ఈ చెట్టు దగ్గరే వాళ్ళ ఆ యుద్ధం యుద్ధానికి సంబంధించిన వనవాసానికి వెళ్ళేటప్పుడు యుద్ధానికి సంబంధించిన వాళ్ళ అస్త్రాలను ఇక్కడే దాచిపెట్టారనేది ఒక కథ అండి. అందుకనే ఈ నవరాత్రుల్లో ఆ చెట్టుకు పూజ చేసుకుంటారు. ఇదిగోండి ఇంకా అమ్మవారు చౌడేశ్వరి దేవి మా కులదేవత, చౌ దేవాంగుల కులదేవత అండి. అర్లీ మార్నింగే వచ్చేసాను. స్వామివారు నిమ్మకాయ పూలు ఇచ్చారండి. మొక్కొని నేను కూడా పూలు ఇచ్చేసి ఇంకా హారతి తీసుకొని వెళ్తూ వెళ్తాను ఇంటికి. ఇంకా మా టిఫిన్ చేయాలి కదా, బాబు లేచింటాడు. లేచే లోపల ఈ పనులన్నీ పూర్తి చేసుకున్నానండి. ఇంకా అలంకరణ చేస్తాన్నారండి. పూజ అయ్యేదలకి ఇంకా కాస్త ఆలస్యం అవుతుంది, టైం పడుతుంది. మహామంగళారతి ఇచ్చేదానికే టైం పడుతుంది. అందుకని ఊరికే మొక్కుకొని వచ్చేసానండి నేను. ధ్వజస్తంభం దగ్గర మొక్కుంటున్నాను. ప్రొద్దున్నే ఏమీ తీసుకోకుండా అట్లా నాకు నా నేనైతే అలాగే అనుకుంటానండి. గుడికి వెళ్ళొచ్చిన తర్వాతే ఇంకేదైనా నీళ్ళు కానీ టీ కాఫీలు కానీ ఇలా తీసుకోవడం మంచిదని నేను అనుకుంటాను. ఎవరిష్టం వారిది, ఇలాగే వెళ్ళాలి ఇలాగే చేయాలని ఏం లేదు. నా వరకు నేనైతే చేస్తాను. ఫస్ట్ అమ్మవారికి దండం పెట్టేసుకోవాలి, రావాలి. ఇవి మంచి డేస్ కదా నవరాత్రులు. ఒక ఒకసారి అలా వెళ్ళొచ్చామంటే మనసు శాంతిగా ప్రశాంతంగా ఉంటుంది. జమ్మి చెట్టుకి పూజ చేసి టెంకాయ కొట్టి చీర కూడా పెట్టారు. ఇంక ఇంటికి వచ్చేసి యాజ్ యూజువల్ ఇంకా టిఫిన్ పనులు చూడాలి కదండి. అప్పటికే ఎయిట్ ఎయిట్ థర్టీ అట్లా అవుతుంది. ఇంకా సింపుల్గా ఉప్మా ప్రిపేర్ చేద్దామనేసి ఇవన్నీ కట్ చేసుకుంటున్నానండి.
మా లక్కీ అయితే కొంచెం తింటాడండి. మా ఇంట్లో ఒక ఒకరున్నారు, వాళ్ళకి ఇష్టం ఉండదు ఇది ఉప్మా. అలా ఒకరోజు టెన్ డేస్ వన్స్ ఒకసారి అయితే ఓకే. ఏది దిక్కు తోచినప్పుడు, ఇంక ఇడ్లీ పిండి లేదు, దోశ పిండి లేదు, ఇంక అన్నీ చేసేసామన్నప్పుడు ఈ విధంగా ఉప్మా ఎంచుకుంటానండి నేను సింపుల్గా. ఒకవేళ టైం కూడా లేదు అన్నప్పుడు ఇదైతే సింపుల్గా అయిపోతుంది కాబట్టి నేను ఈ ఉప్మాని అయితే ఎంచుకుంటాను నేను. మీలో ఎంతమందికి ఉప్మా ఇష్టం? చాలామంది వరకు ఉప్మా ఇష్టం ఉండదు, కొద్ది మందికి మాత్రమే ఉప్మా ఇష్టపడతారు. ఆవాలు జీలకర్ర వేసేసి ఆయిల్లో పచ్చిమిర్చి, ఎర్రగడ్డ, టమోటా వేసి బాగా ఫ్రై చేసుకొని ఒక గ్లాస్కి త్రీ గ్లాస్ ఆఫ్ వాటర్ వేసానండి. అందరికీ తెలిసిందేనండి, జస్ట్ నేను ఎలా చేస్తాననేది ఊరికే ఒక క్లిప్పింగ్గా మీకు చూపిస్తున్నాను. కాస్త వాటర్ ఎక్కువైనట్టు అనిపించి ఇంకొంచెం రవ్వ వేసానండి. ఇదండి ఉప్మా అయితే రెడీ అయిపోయింది. నేనైతే కాఫీ తాగుదామని, ఎందుకు ఈరోజు గ్రీన్ టీ బదులు కాఫీ తాగాలనిపించి నేను కాఫీ చేసుకుంటున్నానండి. ఇన్స్టెంట్ నెస్కెఫే సన్ రైజ్. ఎంతమందికి ఇలా కాఫీ ఇష్టం అండి ఎర్లీ మార్నింగ్? నేనైతే పూజ చేసిన తర్వాత, ఏదైనా గుడికి వెళ్ళొచ్చిన తర్వాత వాటర్ తీసుకున్నానండి. అప్పుడే టూ గ్లాస్ ఆఫ్ వాటర్ తీసుకున్నాను. దాని తర్వాత ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఆగి నేను ఇట్లా కాఫీ కలుపుకుంటున్నానండి. మీలో ఎంతమందికి ఇష్టం అండి ఇంత పొద్దున్నే కాఫీ తాగడం? ఓకే, సారీ, పాలు కోస్తా ఒలిగిపోయాయండి. ఏం చేస్తాం, అప్పుడప్పుడు ఇలాంటి పొరపాట్లు జరగడం సహజం కదండి ఆడవాళ్ళకి. పని ఇదొక పని. రండి కాఫీ తాగుదురు రండి మీరు కూడా అర్లీ మార్నింగే ఫ్రెష్గా. మా వాడు ఇంకా ఇప్పుడు నిద్ర లేచాడండి. లేస్తూనే లాలీపాప్ కావాలి అని తీసేసుకుంటాడు. ఇంట్లో చూసింటాడు కదా మనం ఎక్కడ పెట్టింటామనేది, కాబట్టి అక్కడే వచ్చి అది కావాలా అని అడుగుతూ ఉంటాడు. ఇదండి ఇంక ఉప్మా రెడీ అయిపోయింది. కాస్త అట్లా పికిల్ వేసుకొని, మ్యాంగో పికిల్. ఈమె హోంవర్క్ రాస్తుంది కదండి, హాలిడేస్ కదా, చాలా ఇచ్చారు హోంవర్క్ కాబట్టి డైలీ ఒక టూ సబ్జెక్ట్స్ అన్నా కంప్లీట్ చేయాలని చెప్తే పాపం ఓపికగా కూర్చొని రాస్తూ ఉందండి. మీ పిల్లలు ఇలాగే ఎంత హోంవర్క్ ఇచ్చారు అట్లే రాస్తూ ఉంటారు. ఇంకా యాజ్ యూజువల్ టిఫిన్ అయిపోగానే బట్టలు ఉన్నాయండి మడత వేయడానికి, ముందు రోజు ఉతికినవి ఇవి. దాన్ని అలా చిటికలో అట్లా చిటికలో పని అయిపోతే చాలా బాగుంటుంది కదా. ఇవి కూడా పండగ కదా అని చెప్పేసి రగ్గులు దుప్పట్లన్నీ ఉతికేసానండి. అవి అలా ఫ్రెష్గా వేసేసాను కొత్తవి. ఇక్కడ దోశ పిండికి నానేస్తున్నానండి. ఉద్ది బ్యాళ్ళు ఒక సేరు నానేసాను.
శనగబ్యాళ్ళు ఒక గుప్పెడు, మెంతులు ఒక చి ఒక హాఫ్ స్పూన్ అన్నీ అన్నమాట. అవి కొంచెం వేస్తే హోటల్ స్టైల్ లాగా బాగా బాగా వస్తాయండి దోశలు. ఎవరైనా ఉంటే ఇలాగే వేసుకోండి, దోశ పిండి కూడా బాగుంటుంది. ఇంకా రుబ్బేటప్పుడు కాస్త అటుకులు వేసి రుబ్బిస్తే చాలండి, దోశలు సాఫ్ట్గా క్రిస్పీగా కూడా వస్తాయి. ఇంకా ఓల్డ్ టౌన్లో కాస్త పని ఉందని చెప్పేసి నేను ఇంకా అవన్నీ పనులన్నీ పూర్తి చేసేసుకొని రైస్ కూడా వండేసి పప్పు కూడా వండేసి, అదైతే నేను వీడియో తీయలేకపోయినాను, పెట్టేసి నేను ఇలా వచ్చేసానండి. అప్పటికే ట్వెల్వ్ ఫిఫ్టీన్ అలా అయ్యింది. ఓల్డ్ టౌన్లో పని ఇక్కడ పాతూరులోనే, ఎందుకంటే ఇంకా పూలు అమ్మవారికి అన్నీ తీసుకొని రావాలని చెప్పేసి బయలుదేరాను. ఇక్కడ ఓల్డ్ టౌన్లో ఎలా వచ్చా ఎలాగో వచ్చాను కదా అని ఇట్లా అమ్మవారికి బయట నుంచి దండం పెట్టుకుంటున్నానండి. ఇంకా అక్కడంతా తిరిగేశాను కదా, పనులన్నీ చేశాను కదా అని చెప్పేసి లోపలికైతే వెళ్ళలేదు, బయట నుంచి దండం పెట్టేసుకున్నాను. ఇవి చూడండి అమ్మవారికి తాళిబొట్లు. మేము కుంకుమార్చన చేస్తున్నాం కదా శివాలయంలో, ఆ అమ్మవారికి తాళిబొట్లు చేపించామండి. ఒకటైతే నేను చేయించాను, ఒకటి అందరూ కలిసి చేయించారండి. అక్కడ లేడీస్ ఎవరైతే వస్తారో అందరు కలిసి చేశారు. ఇంకా అట్లే మార్కెట్కి కూడా వచ్చానండి. పూలు, ఆకులు, టెంకాయ ఇంకా శనివారం కోసం కావాలని చెప్పేసి, ఇది ఫ్రైడే వ్లాగ్ కదండి, శనివారంకి కలసం పెట్టి పూజ చేయాలి కదా, మాకు ఇంటి వారం శనివారం అండి. అందుకని ఇంకా ఆకులు టెంకాయ అన్నీ తీసుకొని వచ్చానండి. టెంకాయ అయితే ట్వంటీ రూపీస్ నుంచి థర్టీ ఫైవ్ రూపీస్కి అయిందండి, చాలా కాస్ట్ పడింది. ఇంకా అమ్మవారికి ఒడిబియ్యం ఇవ్వాలని చెప్పేసి ఇక్కడ గాజులు, పసుపు బొమ్మలు అన్నీ తీసుకుంటున్నాను. ఇంకా రిటర్న్ బయలుదేరానండి. అప్పటికే వన్ థర్టీ అయింది. సిఎంఆర్ షాపింగ్ మాల్ ఓపెన్ కదండి నిన్న ఫోర్త్న. భలే క్రౌడ్ ఉన్నిందండి, భలే రష్. అలా ఆటోలో వెళ్తా వెళ్తా అట్లా వీడియో తీసుకున్నాను, ఏదో చెప్తున్నారు వాళ్ళు. ఎంత భలే క్రౌడ్ ఉన్నిందండి. ఆఫర్స్ కూడా బాగా ఉన్నాయంట. మేము కూడా వెళ్ళాలి, సండే వెళ్ళాలనుకుంటున్నాము. ఇప్పుడైతే వెళ్ళలేము కదా, రష్ ఎక్కువ ఉంటారు. కొంచెం ఒక టూ డేస్ ఆగితే బెటర్ కదా అని చెప్పేసి సండే వెళ్దాం అనుకుంటున్నాము. సండే కూడా ఉంటారు ఆల్మోస్ట్, ఎందుకంటే పండగ సీజన్ కాబట్టి కొత్త కలెక్షన్ వచ్చి ఉంటుంది, అందులో ఆఫర్స్ ఉంటాయి కాబట్టి అందరూ మోస్ట్లీ ఈ త్రీ డేసే వెళ్ళాలని అనుకుంటారు, కలెక్షన్ అయిపోతుందని చెప్పేసి. గ్రాండ్ ఓపెనింగ్ అయితే జరిగిందండి. ఇంకా ఈవినింగ్ అయితే అంతా క్లీనప్ చేసుకున్నానండి. వచ్చి రాగానే సామాన్లన్నీ కడిగేసుకొని, స్టవ్ క్లీన్ చేసుకొని, కౌంటర్ టాప్ క్లీన్ చేసుకొని అలా ముగ్గులు వేసేసుకున్నాను. అంటే శనివారం పూజ కోసమని ఈవినింగే రెడీ చేసేసుకున్నానండి. అట్లయితే ప్రొద్దున్నే కాస్త పని తగ్గుతుంది కదా, అన్నీ ఒకే రోజు చేయాలంటే చేయలేం. ఇల్లంతా ఇలా క్లీన్ చేసేసుకున్నాను. అప్పటికి ఫోర్ థర్టీ అయిందండి.
వచ్చి రాగానే అక్కడ ఓల్డ్ టౌన్ నుంచి వచ్చి రాగానే టౌన్ నుంచి ఇంత పని చేసుకున్నా చేసుకోవాల్సి వచ్చింది. ఇంత పని అంతా అప్పటికి ఫోర్ థర్టీ. మా వాడు ఆల్వేస్ కార్టూన్స్ చూస్తూ ఉంటాడు. అలా పెట్టినా అనుకోండి నన్ను డిస్టర్బ్ చేయకుండా వాడి మా నాన్న వాడు చూసుకుంటూ ఉంటాడు, లేదంటే నా వెనక తిరుగుతూ ఉంటాడు. ఇంక ఫోర్ థర్టీ అయింది. స్నానం చేసి వచ్చేసినానండి. అమ్మవారికి ఒడి బియ్యం రెడీ చేస్తున్నాను. ఒకటి పావు సేరు బియ్యము, ఐదు తెల్లవాయలు, రెండు కొబ్బరి గిన్నెలు, రెండు బెల్లపు ఉంటలు, తర్వాత బొమ్మలు అని వస్తాయండి అందులో అవే వడి బియ్యానికి సమర్పించేది అది. తర్వాత పసుపు కుంకుమ ప్యాకెట్స్, ఐదు పసుపు బొమ్మలు, ఐదు ఖర్జూరాలు, ఐదు ఒక్కలండి. ఇవి మస్ట్ అండ్ should మనం ఒడి బియ్యంలో సమర్పించే సామాగ్రి అండి ఇవి. అమ్మవారికైనా మనకైనా ఈ విధంగానే. ఇదోని శారీ ఇది తీసుకున్నాను నేను, సౌత్ ఇండియాలో తీసుకున్నానండి ఈ శారీ. నేను రెడీ అయిపోయాను. కుంకుమార్చన ఉంది కదా ఈవినింగ్ టైం మాకు. ఇది నైన్త్ నైన్త్ వీక్ అండి, ఇది తొమ్మిదో వారం కుంకుమార్చన. దాన్ని అందరం వచ్చేసాం ఇక్కడికి. లేడీస్ అందరూ ఫైవ్ థర్టీ సిక్స్ కల్లా గుడికి చేరుకుంటారండి. ఇవాళ మా బాబు కూడా కూర్చున్నాడండి, మా ట్యూషన్కి పంపించలేదు ఈసారి. ఇదండి అమ్మవారిని ఇంకా రెడీ చేస్తున్నారు స్వామి. ఇదండి తాలిబొట్లు ఈ విధంగా స్వామివారు అమర్చారు. అందరినీ తాకిచ్చి అమ్మవారికి వేస్తే మంచిది కదా, ఎందుకంటే అందరూ కూడా వేసుకున్నారండి డబ్బులు ఆవిడ చేయించడానికి. అక్కడ ఉండే లే ఆడవాళ్ళందరూ కలిసి అమౌంట్ వేసుకున్నారండి అమ్మవారికి చేయించడానికి. కాబట్టి అందరికీ తాకిచ్చి మంగళంకరం కదండి, అందరికీ మంచి జరగాలని చెప్పి అందరితో తాకిచ్చి స్వామివారు అక్కడ అమ్మవారికి వేస్తున్నారండి తాలిబొట్లు. ఇంకా కుంకుమార్చన స్టార్ట్ చేశారు. ఓం హైం శ్రీం హ్రీం క్లీం సౌభాగ్య సర్వమంగళాయి నమః అంటూ స్వామివారు ఆ మంత్రం చెప్తూ వేయమని చెప్పారండి. ఇదని చూడండి, అమ్మవారు ఎంత అందంగా ఉన్నారు కదండి. మనకి ఎంతో అదృష్టం ఉంటే ఇలా కుంకుమార్చన చేసుకునే భాగ్యాన్ని అందున మా శ్రావణ మాసం నుంచి స్టార్ట్ చేశామండి. ఇదండి ఇక్కడైతే పెరుగన్నము, కరివేపాకు రైస్, తర్వాత కాస్త చిత్రాన్నం, ఒకటేదో స్వీట్ పెట్టారండి. అది సా చలివిడిలాగా ఉంది అది.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి.
ఇంటికైతే వచ్చేసాము. I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షా like చేసి Share చేసి.
That's for today's vlog. Subscribe for more videos. Bye. Thanks for watching. Thanks అండి.